pawankalyan తో ఫోటో, స్టేజీ పై నటి గంతులే గంతులు. మ్యాటర్ ఏంటంటే పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా krishjagarlamudi, జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా జూలై 24 వరల్డ్ వైడ్ గా విడుదలయ్యింది. జూలై 23 రాత్రి నుంచే ప్రీమియర్ షోలు మొదలయ్యాయి. అయితే మేకర్స్ నిన్న సక్సెస్ మీట్ ని ఏర్పాటు చేయగా మూవీ టీం అంతా సందడి చేసింది. pawankalyan కూడా అటెండ్ అయ్యారు. తన కెరీర్ లో సినిమా సక్సెస్ మీట్ కు హాజరవడం తొలిసారని తెలిపారు. గత 2 రోజుల్లో తాను మాట్లాడిన విషయాలు తన 29 ఏళ్ల సినీ జీవితంలో 10% కూడా మాట్లాడలేదని పవన్ చెప్పారు. ఆ తర్వాత పవన్ మాట్లాడుతుండగా అక్కడే ఉన్న నటి నివితను పవన్ గుర్తించారు. వీరమల్లు మూవీలో ఆమె యాక్ట్ చేశారు, మీరే కదా నటించారని అడగ్గా అవును అని ఆమె అన్నారు. అయితే మీరు చాలా బాగా నటించారని కొనియాడారు. అప్పుడు ఆమె ఫోటో కావాలని అడగ్గా వెంటనే స్టేజ్ పైకి రమ్మని ఇన్వైట్ చేశారు పవన్. ఆ సమయంలో వేదికపై వచ్చిన నివిత పవన్ కాళ్ళను మొక్కేందుకు ట్రై చేశారు. దీంతో వద్దని ఆయన వారించారు. ఆ తర్వాత ఆమెతో కాసేపు మాట్లాడి ఫోటో దిగారు. దీంతో నివిత ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఒకసారిగా స్టేజ్ పై ఎగిరి గంతేశారు. పవన్ తో పోటీ దిగినందుకు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. అందుకు సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఓ రేంజ్ లో చక్కర్లు కొడుతున్నాయి. సో మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.